హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో టూ వీడియోస్ త్రీ వీడియోస్ అయితే నేను మనీ గురించి నేను చెప్పడం జరిగింది కదా. ఆ వీడియోస్ అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్కి అలాగే కొత్త మెంబర్స్కి కూడా చాలా బాగా నచ్చాయని అయితే నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇంకా కామెంట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా ఏమైనా టిప్స్ షేర్ చేయండి, ఇలా మాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇలా ఎలా మనీ సేవ్ చేయాలి, ఇలాంటివన్నీ చాలానే వస్తున్నాయి. ఆ వీడియోస్ కనుక మీలో ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను లింక్స్ అనేవి, మీరు తప్పకుండా వెళ్ళి ఆ వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోస్ అయితే నాకు ఒక వీడియో అయితే ఒక వన్ మంత్ అవుతుంది, హండ్రెడ్ కే ప్లస్ వ్యూస్ అయితే వచ్చాయి. అలాగే సిక్స్ హండ్రెడ్ దాకా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఆ వీడియో కూడా మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మీ అందరికీ ఒక చిన్న విషయం అండి. అందరికీ కూడా ఇప్పుడు యూట్యూబ్ సెట్టింగ్స్ అయితే మారిపోయి అందరికీ మన వీడియో తెలుగులో మాట్లాడినా కూడా ఇంగ్లీష్లో అయితే వస్తుంది కదా. ఆ సెట్టింగ్ని ఎలా మార్చుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. మన వీడియో క్లిక్ చేయగానే మనకి పైన మనకి సెట్టింగ్స్ అని అయితే ఉంటుంది, ఆడియో ట్రాక్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇంగ్లీష్ అలాగే తెలుగు అలా రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. అంతకుముందు మనది ఇంగ్లీష్లో ఉంటే కనుక తెలుగులో అయితే మార్చుకోండి. ఇలా ఈ ప్రాబ్లం చాలామంది యూట్యూబ్లో ఛానల్స్ వాళ్ళకి చాలామందికే ఉంది కదా, ఇదైతే మార్చుకోండి తప్పకుండా ఎవరికైనా ఇంగ్లీష్లో కనుక వస్తుంటే. అలానే నా తరపు నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పటివరకు చూశారు కదా, మీ అందరికీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో లైక్ చేయడం వల్ల మీరు నాకైతే ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవడం వల్ల నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలాగే మోటివేషన్గా కూడా ఉంటుంది. తప్పకుండా ఎవరైనా లైక్ చేయకుంటే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ కూడా నా ఓల్డ్ వీడియోస్, కొత్త వీడియోస్ అయితే ఏమీ తీయలేదు కాబట్టి నేను ఇక్కడ నా ఓల్డ్ వీడియోస్ పెట్టి మీకు మనీ సేవింగ్ ఎలా చేయాలి అలాంటివన్నీ కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడతాను. వీడియోనైతే ఎవరూ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి, మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నేను ఒక విలేజ్ హౌస్ వైఫ్గా నేను మనీని ఎలా సేవ్ చేస్తాను, అలాగే మీకు కూడా ఎలా సేవ్ చేయడానికి నేను చెప్పే కొన్ని టిప్స్ మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. మన విలేజ్లో ఉంటున్న ఆడవాళ్ళకి డబ్బుల్ని సంపాదించాల్సిన పనే లేదండి. ఎందుకంటే మనం మన ఇంట్లో మగవాళ్ళు తీసుకొచ్చే డబ్బునైనా సరే ఆదా చేస్తే సరిపోతుందండి. ఈ ఒక్క విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోండి. మనం సంపాదించడం లేదే అని ఎప్పుడూ కూడా బాధపడకుండా మన మగవారు తెచ్చే డబ్బును మాత్రం సేవ్ చేయడం నేర్చుకుందాము. అలాగే ఇంట్లో డబ్బులు ఉన్నప్పుడు ఆదా చేయడానికి అనేక మార్గాలు ఉంటాయి. వాటిలో కొన్నిటిని నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో ఉంటూ డబ్బును ఆదా చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి కదా, వాటిని ఫాలో అవ్వడం వల్ల మనం అలాగే మన కుటుంబ సభ్యులు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. అలాగే బడ్జెట్ తయారు చేద్దాము. ఒక బడ్జెట్ అంటే మనం కొంత డబ్బుని సేవ్ చేసుకుందాము. ముందుగా మన ఇంట్లో ఆదాయం అలాగే ఖర్చులను లెక్క పెట్టుకుందాం. ఏ విషయం పైన అయితే మనీ ఎక్కువగా ఖర్చు అవుతుందో ఆ విషయం గురించి కొంచెం ఆలోచిద్దాము. తర్వాత ఒక లెక్క ప్రకారం మనం అనుకుని దాని ప్రకారం ఖర్చు పెట్టడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఒక పని మీద ఇది ఎక్కువ అవుతుంది అనుకుంటే దానిని కొంచెం తగ్గించడానికి సేవ్ అంటే సేవ్ చేయడానికి ట్రై చేద్దాం. అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మనం నెలవారీ వాడే నిత్యావసర వస్తువులు లేదా సరుకులు అలాంటివి పెద్ద మొత్తంలో కొనడానికి ట్రై చేద్దాం. అలా కొంటే మనకి మనీ సేవ్ అవుతుంది. అంతేకాకుండా మనం వాటిని నిల్వ చేసి ఉంచుతాం కదా, దాని ద్వారా కొనుగోళ్ళు తరచుగా చేయని అవసరం అయితే ఉండదు. అంటే కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఎక్కువ ఉండదు కదా, అందుకే చెప్తున్నాను. ఏది కూడాను వృధా చేయొద్దండి. ఎందుకంటే ఏది మనకి ఊరికే అయితే అస్సలు రాదు. దేనికైనా సరే మన కష్టం ఉంటుంది ప్రతి దానికి కూడాను. అంటే ఆహార పదార్థాలు కానివ్వండి, నీరు, నీటిని కూడా చాలా పొదుపు చేయాలి. అలాగే విద్యుత్ వృధా అస్సలు చేయకూడదండి. ఎందుకంటే ఇలాంటి వాటిల్లో మనం సేవ్ చేసామంటే చాలా ఉపయోగపడుతుంది మనకైతే. నేను ముందులో చెప్పాను కదా, మనం సంపాదించాల్సిన అవసరమే లేదు, మన మగవాళ్ళు సంపాదించిన వాటిలోనే మనం ఇలా సేవ్ చేసుకుంటే సరిపోతుంది అని అయితే. ఇలాంటి ఇంట్లో పనులు అంటే ఇంట్లో కొన్ని చేసే పనుల్లో మనం మనం కూడా ఇలా మనీ సేవ్ చేయొచ్చండి. మనం కూడా ఎంతో కొంత మనీ సేవ్ చేసినట్టేనండి. అది ఇప్పుడు అర్థం కాకపోయినా మనకి తరువాత అయితే అర్థమవుతుంది, మనం మంత్లీ ఖర్చు చేసేదాన్ని బట్టి. అలాగే ఇప్పుడు చెప్పేదైతే చాలా మెయిన్ విషయం అండి. ఇది అందరూ కూడా చేస్తున్న తప్పు. నేనైతే చెప్తాను, దీనికైతే అస్సలు ఒప్పుకోను. నేను ఒక ఆడపిల్లనై ఉండి దీని గురించి ఇలా మాట్లాడడంలో మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు, కానీ ఇప్పుడు చెప్పే విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే నేను చెప్పేది ఏంటి అనుకుంటున్నారా? షాపింగ్ గురించి అండి. షాపింగ్కి వెళ్ళే ముందు ఒక్కసారి ఆలోచిద్దాము. ఎందుకంటే మనం ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే మనకి షాపింగ్ చేయాలా వద్దా అనేది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. షాపింగ్కి వెళ్ళే ముందు ఏం కొనాలో ఏం కొనకూడదో ముందే ఆలోచించుకుని వెళ్తే కనుక చాలా మనీని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అవసరమైన వస్తువులు మాత్రమే తీసుకుని అనవసరమైనవి మాత్రం అస్సలు తీసుకోవద్దండి. చాలా వరకు ఇలా ఈ విషయంలో మాత్రం ఇలా స్కిప్ చేస్తే చాలా మంచిదని అయితే నేను చెప్తాను. ఎందుకంటే షాపింగ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ని బట్టి డబ్బులు ఉన్నా లేకున్నా అంటే చూసినవన్నీ కొనాలి అనుకుంటున్నాము కదా ప్రతి ఒక్కరము కూడాను. కానీ అలా చేయడం వల్ల చాలా తప్పు అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఒక ఐదు వందలు సంపాదించడానికి మన ఇంట్లో మగవాళ్ళు రోజు మొత్తం కష్టపడతారు కదా, కానీ మనమేమో ఒక డ్రెస్ లేదా ఒక శారీ లేదా ఏదైనా ఒక జ్యువెలరీ సెట్ కానీ ఏమైనా తీసుకోవడానికి అదే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని మనం ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఖచ్చితంగా మనం ఏది కొనాలి అనుకున్నా సరే ఖచ్చితంగా దాని మీద అయితే యూజ్ చేస్తాం కదా. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మన హస్బెండ్ కానివ్వండి ఎవరైనా సరే ఆ రూపాయి క అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కష్టపడడానికి ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసాము అంటే ఆ వస్తువు మనకి అవసరం అనిపిస్తేనే తీసుకుంటాము, లేదంటే అనవసరం అనిపిస్తే కనుక ఖచ్చితంగా స్కిప్ చేసేస్తాము. ఇలా ఒకసారి అయితే ఖచ్చితంగా ఆలోచించి చూడండి.
అలానే మన ఛానల్లో చాలా మంచి కంటెంటే ఉంటుందండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానివ్వండి, లేదా కొత్తగా సంసారాన్ని ఎలా సాదుకోవాలి అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందనే చెప్పొచ్చు. ఇంటి పనులు ఎలా చేసుకోవాలి, మనం ఎక్కడ ఉంటున్నా సరే ఎలా ఉండాలి, పద్ధతిగా ఎలా ఉండాలి, అలాంటివన్నీ కూడా మన వీడియోస్లో మీరు చూస్తుంటేనే మీకు తెలిసిపోతూ ఉంటుంది. అలా మనం మనీని ఎలా సేవ్ చేయొచ్చు, అలాగే పిల్లల్ని ఎలా పెంచుకుంటే బాగుంటారు, అలాగే ఇలాంటివి చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. అలాగే మనకి హెల్త్కి ఏ మంచి ఫుడ్ తీసుకుంటే మన హెల్త్ బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా నా వీడియోస్లో మీరు చూడొచ్చు. అందుకే మన ఛానల్ అయితే వీడియోస్ నచ్చినట్లయితేనే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కి పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఈ వీడియోలో మీకు ఉంటే, అంటే మనీ సేవింగ్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీ డౌట్స్కి నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిటీగా ఇంకొక వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. అలాగే ఇది కూడా ఇప్పుడు చెప్పేది కూడా నేను ఒక ఇంపార్టెంట్ విషయమేనండి. ఎందుకంటే మన పిల్లలకి మనం ఎలా ఉన్నది అన్నది ఇంపార్టెంట్ కాదు, మనం డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి, అలాగే ఎలా ఖర్చు చేయాలి అన్నది కూడా మన పిల్లలకి కూడా ఒక అవగాహన ఉండేలాగా అయితే నేర్పించుకోవాలి. ఎందుకంటే ఇప్పటి నుండి కనుక మనం అలవాటు చేస్తే తర్వాత రూపాయి ఖర్చు పెట్టడానికి వాళ్ళు ఆలోచిస్తారు, లేదా ముందడుగు వేయడానికి ట్రై చేస్తారు. మనం బాధపడితే బాధపడినట్టుగా, అలాగే మనం సంతోషపడితే సంతోషపడినట్టుగానే వాళ్ళకి కూడా అలాగే చూపించాలి. ఎందుకంటే అవి రెండూ తెలిస్తేనే జీవితంలో చాలా బాగా మంచిగా పైకైతే ఎదుగుతారు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి డబ్బుని ఎలా పొదుపు చేయాలి, అలాగే ఎలా వాడాలో మనం నేర్పిస్తే కనుక వాళ్ళు డబ్బుని ఎలా ఖర్చు పెట్టకుండా సేవ్ చేసుకోవాలన్నది ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటది అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎలా సేవింగ్ చేయాలి అన్నది నాకు ముందు వీడియోస్ పెట్టాను అన్నాను కదా, వాళ్ళు కూడా చాలామంది నాకు రియాక్ట్ అయ్యి కామెంట్స్ అయితే చేశారు. మాకు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎలా సేవ్ చేయాలో కొంచెం చెప్పండి అలా అయితే అడిగారనమాట. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు చిన్న చిన్న స్కీములు కట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే ఎగ్జాంపుల్ పోస్ట్ ఆఫీసు స్కీములు అలాంటివి ఉంటాయి కదా, అక్కడ పోస్ట్ ఆఫీస్ వాళ్ళని కానీ ఎవరినైనా కొంచెం కనుక్కుంటే మనకి చెప్తారు ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా అని. అయితే వాటికి మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ అలా కట్టుకుంటే అంటే ఒక తొమ్మిది సంవత్సరాలకి అలా అయితే ఎంతో మనీ అయితే వస్తుంది. అలా అయితే కొంచెం కట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నాకు కొంతమంది మెసేజెస్ చేశారని చెప్పాను కదా, వాళ్ళకైతే ఇది నేను చెప్పే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇలా పోస్ట్ ఆఫీసు స్కీములు అలాంటివి అయితే కట్టుకుంటూ ఉండండి. పిల్లల భవిష్యత్తు కోసం మనం చిన్న చిన్న పొదుపులే వాళ్ళకి పెద్ద ఆశయంగా మారతాయి. ఎందుకంటే వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుండి మనము ఇలా సేవింగ్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి మ్యారేజెస్కి కానివ్వండి, అలాగే చదువులకు కానివ్వండి, ఇలా సేవింగ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి వాళ్ళకి.
అలానే ఆడపిల్లలు ఉన్నవాళ్ళు కొంచెం గోల్డ్ చేయించడానికి అలాంటి వాటికి కొంచెం స్కీమ్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా కట్టుకుంటూ ఉండండి. లేదంటే ఓన్ గోల్డ్ ఒకసారి కొనుక్కోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. ఆడపిల్లలకి గోల్డ్ అన్నది చాలా ఇంపార్టెంట్ కదా. గోల్డ్ అలాంటివి కూడా స్కీమ్స్ కట్టుకుని చక్కగా తీసుకుంటూ ఉంటే మనకి కూడా అంత కొన్న ఫీలింగ్ అయితే అనిపించదు. ఇలా గోల్డ్ షాప్స్కి అయితే వెళ్ళి మనం ఇలా అంటే మనీ కట్టుకుని మంత్లీ మనం తెచ్చుకోవచ్చు గోల్డ్ అన్నది. ఇన్ని ఇయర్స్ అని కట్టుకుంటే మనకి చక్కగా ఏదో ఒకటి గోల్డ్ అనేది వస్తుంది కదా. అలా అయితే చేస్తూ ఉండండి. చక్కగా మనం మనీని దాసినట్టుగా కాకుండా చక్కగా ఇలా సేవింగ్ చేస్తే మనకి ఎంతగా మనం మనీ అన్నది మనకి మన దగ్గర లేక లేనట్టుగా ఉంటుంది చూసుకోవడానికి. కానీ అప్పటికి మనకి పిల్లల చదువులకి చెప్పాను కదా, మ్యారేజెస్కి ఇలాంటి వాటికైతే చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిన వాటిల్లో కొంతమంది అయినా కూడా ఇలాంటివి చేస్తే కనుక చాలా బయటపడిపోతారు ఇప్పుడున్న ఫ్యామిలీస్ అలానే జనరేషన్స్ బట్టి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్స్లో సేవింగ్ ఎలా చేయాలి ఇలాంటివన్నీ కూడా నేను చెప్తున్నాను కదా. నాకైతే కొన్ని కామెంట్సే వచ్చాయి చాలానే, వాటన్నిటికీ కూడా ఈ వీడియో అన్నది ఉపయోగపడుతుంది. వాళ్ళందరూ నా ఛానల్ని చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది అని అయితే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నేను చెప్పిన సేవింగ్స్ అన్నీ కూడాను ఇప్పుడు మగపిల్లలకైనా లేదా ఆడపిల్లలకైనా కూడా ఎవరికైనా కట్టుకోవచ్చు. చాలా ఉపయోగపడతాయి ఇలాంటి స్కీమ్స్ అన్నవి. ఎందుకంటే వాళ్ళ చదువులకి వాటికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు డబ్బు లేనిదే ఏది ఉండట్లేదు కదా. అసలు బయటికి వెళ్ళాలంటే చాలు ఏదో ఒక రకంగా మనకి మనీ అన్నది అవసరం అవుతూనే ఉంటుంది. ఈ రోజుల్లో అయితే అసలు మనీ అన్నది లేకపోతే అసలు మనుషులను గుర్తించనే గుర్తించడం లేదు కదా. పిల్లలకి ఒక సిక్స్త్ సెవెంత్ వచ్చేసరికి లక్ష రూపాయలు అయితే అవుతున్నాయి నెల సారీ సంవత్సరానికి. పిల్లలవి స్కూల్ ఫీజెస్ అలాంటివి కూడా కొన్ని వీడియోస్ చేద్దాము అనుకుంటున్నాను. కాకపోతే నాకు అంత అవగాహన లేదు కదా, ఎందుకంటే మా పిల్లలైతే ఇంతవరకు ఇంకా స్కూల్స్లోకి అయితే జాయిన్ చేయలేదు కదా. అందుకే అంత అవగాహన లేని విషయాన్ని మనం చెప్పడం కూడా తప్పే అని అయితే నేను చెప్పడానికి ఆగిపోయాను. మీకు గనక అలాంటివి అంటే స్కూల్ స్కూల్స్లో జాయిన్ చేయాలంటే మనకి మనీ అవసరం అవుతుంది కదా, అలాంటి వాటిల్లో కూడా ఎలా అయినా కొంచెం హెల్ప్ అయ్యేలాగా టిప్స్ చెప్పమని కనుక కామెంట్స్ చేస్తే నేను నెక్స్ట్ టిప్స్ చెప్పడానికి కూడా ట్రై చేస్తాను. ఇంకా ఇలాంటివి ఎన్నో సేవింగ్స్ చేసుకోవచ్చండి. మనం ఇంటి దగ్గర ఉంటూనే ఒక్కళ్ళ మీద ఆధారపడకుండా మనం సేవ్ చే అంటే మనం సంపాదించిన మనీనే మనం రెట్టింపు చేసుకోవచ్చు లేదా సేవ్ చేసుకోవచ్చు చక్కగా. మనం బయటకు వెళ్ళి పని చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. చక్కగా మన ఇంట్లో మగవాళ్ళు తెచ్చిచ్చిన మనీనే చక్కగా పొదుపు చేసుకుంటూ ఉంటే మనం ఎంతో డబ్బును పొదుపు చేస్తున్నట్లండి. మనం అంతకు అంటే మనం మగవాళ్ళు చేసుకొచ్చే దానికన్నా కూడా ఎక్కువ సంపాదించినట్టు లెక్క నా దృష్టిలో అయితే. ఎందుకంటే అలా సేవ్ చేస్తే. అలాగే మనం వండిన ఫుడ్ని అలాగే ఏమైనా సరే వేస్ట్ చేయకుండా అది మనం మనకి ఉపయోగపడినంత మాత్రమే వండుకుని తినడం అంతవరకే చేయాలి. కానీ ఎక్కువ ఎక్కువగా వండుకోవడం అలానే బయటికి పారేయడం లేదా ఎవరికైనా ఇచ్చేయడం అలాంటివి కూడా ఎక్కువగా చేయకండి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఫేస్ చేస్తున్నాను. ఎందుకంటే జనంకి ఇచ్చినా కూడా ఏదో ఒకలాగా అంటే వీళ్ళు తినేసింది ఇచ్చారా, మిగిలింది ఇచ్చారా, లేదంటే వీళ్ళకి ఎక్కువైంది ఇచ్చారా, ఇలాంటి మాటలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలా అని మనం కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులనే మనం ఇస్తామనుకోండి, అయినా కూడా కొన్ని ఇలాంటి మాటలు వస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా నా రియల్ లైఫ్లో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్. అందుకనే నేను చెప్పేదైతే ఒక్కటేనండి, ఇలా కొన్ని కొన్ని అన్నవి మనం కొంచెం పెద్దవాళ్ళ గురించి తెలుసుకుని కూడా అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలి. పెద్దవాళ్ళు అన్నవి వాళ్ళకి ఎంత కావాలో అంత మాత్రమే చేసుకోవడం అలా చేసేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే మనకి ఏదైనా తినాలనిపిస్తే చాలు ఇంకా అది ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందామని యూట్యూబ్లో సెర్చ్ చేయడం, లేదంటే గూగుల్లో సెర్చ్ చేయడం, ఇలాంటివి చేసి చక్కగా ఆ వంటలన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటున్నారు. అవి కుదిరితేనేమో తింటున్నారు, లేదంటే పారేస్తున్నారు. వాటికైతే చాలా ఖర్చు అవుతూ ఉంటున్నాయి కదా. బయట ఫుడ్కి అయితే అసలు మనీ అయితే అసలు వేస్ట్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు చేసి పెట్టేది కొంచెమైనా సరే మనం దానికి మనీను పోతాయి, అలా అని మన ఆరోగ్యం కూడా పోతుందండి. ఎందుకంటే వాళ్ళు వేసే మసాలాస్, ఆయిల్స్ అవన్నీ కూడా ఆల్రెడీ వాడేసినవి, అలాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. అందుకే జాగ్రత్తగా బయట ఫుడ్ ఏమీ తినకుండా మన ఇంట్లో ఫుడ్ని మాత్రమే మనం తీసుకుంటూ ఆరోగ్యాన్ని ఎంతో చక్కగా కాపాడుకుందామండి. మనం మనీయే కాదు మన ఆరోగ్యాన్ని కూడా అంతే వీలుగా భద్రంగా అయితే చూసుకుంటూ ఆలోచించుకుంటూ ఉందాము. ఇంకా మరెన్నో వీడియోస్ మనీ సేవింగ్ గురించి మీ అందరితో షేర్ చేసుకుంటూ ఇంకా మరెన్నో వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను. నాకు తెలిసిన మనీ సేవింగ్ టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నేను మనీని ఎలా సేవ్ చేసుకుంటాను, మనం ఎటువంటి ఆలోచనలతో ఉంటే మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు, ఇలాంటి వాటికన్నిటికీ నేను మీ అందరికీ సమాధానాలు అయితే ఈ వీడియోలో చెప్పాను అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీతో కనుక నేను ఎక్కడైనా తప్పుగా అనిపిస్తే కనుక నేను మాట్లాడిన మాటల్లో నన్నైతే క్షమించండి. మనకి మనీతో పాటు మన ఆరోగ్యం, అలానే మన బంధుత్వాలు, బంధాలు, అలానే మనకి ఎంతో అవసరమైన ఆరోగ్యం అండి. వీటిని కూడా కాపాడుకుంటూ మనం మనీ సేవింగ్ని ఎలా చేయాలి అన్నవి మన ఛానల్లో వీడియోస్లో మీరు చాలా స్పష్టంగా అయితే చూడొచ్చు. ఎందుకంటే నా వీడియోస్ అన్నవి అంత క్లారిటీగా అలానే అంత పర్ఫెక్ట్గా ఒక village housewife ఎలా ఉంటుంది, ఒక మధ్యతరగతి ఇల్లాలు ఎలా ఉంటారు, ఎలా ఉంటే సేవింగ్ అనేది మనం ఎలా చేసుకోవచ్చు, అలాంటివన్నీ చూపిస్తూ ఉంటాను. మనం బంధాలు బంధుత్వాలని ఎంత గౌరవిస్తాము, ఎంత గౌరవించాలి అన్నవి కూడా నా వీడియోస్లో మీతో చెప్పి ఉన్నాను. వీడియోస్ అన్నీ కూడా ముందు వీడియోస్ చూడడానికి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మాకు ఉన్నది చిన్న బాబు అయినా సరే మాకు నాకైతే ఇద్దరు బాబులండి. ఒక బాబుకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్, ఒక బాబుకి వచ్చేసి ఫోర్ ఇయర్స్ అయితే రీసెంట్గానే వచ్చాయి. అంటే మొన్న బర్త్డే వీడియో కూడా పెట్టాను కదా, ఆ బాబుకి త్రీ ఇయర్స్ అయితే నిండి ఫోర్ ఇయర్స్ స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇప్పుడైతే ఆ బాబుని నేను అంటే ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుండే నేను స్టార్ట్ చేయించాను. ఒక మనకి పిగ్గీ బ్యాంక్ లాగా ఒక ముంతనైతే కొని దానిలో నేను వా అతనికి ఎవరైనా డబ్బులు ఇస్తూ ఉంటాం కదా, అలా మనీ అంటే ఇంట్లో ఎక్కడైనా ఉన్న మనీని కూడా తీసుకెళ్ళిపోయి అలా పిగ్గీ బ్యాంక్లో వేసుకోవడం అయితే నేర్పించాను. ఇలాంటి అలవాటు కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లల్లో ఇప్పటి నుండి మార్పు తీసుకొస్తేనే రేపటికి పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళకి ఇంకా ఆలోచన పెరిగి అలా పెద్ద అమౌంట్ని కూడా సేవ్ చేస్తూ ఉంటారు. అలానే చీటీ పాటలు అలాంటివి వేసి మనీని కూడా సేవ్ చేసుకుంటూ ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం చీటీ పాట అలాంటివి కొన్ని స్కీమ్స్ ఉంటాయి కదా, అలాంటివి వేసిన తర్వాత అవి మనం అంటే ముందు ఒక ఒక నెల టూ మంత్స్ అలా కట్టిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. మనం ఎంత అమౌంట్ కడతామో అంత అమౌంట్. అలా తీసుకోకుండా మనం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా మనం అమౌంట్ అన్నది పే చేసిన తర్వాత ఆ అమౌంట్ మొత్తం వస్తే మనకు ఆ హ్యాపీనెస్ వేరేలాగా ఉంటుంది. చాలా వరకు అలాగైతే చేయండి. మనీ సేవింగ్ చేయడం అన్నది అలా అది అది ఒక టిప్ అనే చెప్తాను నేనైతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీ అందరిలో ఒక్కరికి ఉపయోగపడినా కూడా ఈ వీడియో నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంత కష్టపడి వీడియో తీశాను కదా, దీనికి వ్యూస్ వస్తే చాలా బాగుండు. ఎందుకంటే నేను చాలా కష్టపడి వీడియోస్ తీస్తూ ఉంటే నాకైతే వ్యూస్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి కదా. అందుకే మీరు చేయాల్సిందల్లా వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా చూస్తే నాకన్నది వ్యూస్ చాలా బాగా వస్తాయి. మీరు చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మధ్య మధ్యలో కట్ చేయకుండా చక్కగా వీడియోని మొత్తాన్ని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. నాకు కూడా చాలా యూజ్ అనేది ఉంటుంది. మీ అందరికీ కూడా చాలా thank you so much అండి, ఇప్పటి వరకు వీడియోని అన్నది లాస్ట్ వరకు చూస్తున్నందుకు. మనీ సేవింగ్ అన్నవి ఇలాంటివి ఇంకా ఎన్నో చెప్తాను మీతో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా వీడియోస్ కనుక నీకు నచ్చి మీకు నచ్చినట్లయితే. నా మాట తీరు, నా పని పద్ధతి, నా వినయం విధయం అదంతా కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఏదో చిన్న ఊహతో యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశాను. అలాంటిది నాకైతే ఇంతవరకు ఎటువంటి సక్సెస్ అయితే రాలేదు. దీని గురించి నేను ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను. మార్నింగ్ లేచినప్పటి నుండి అనుకుంటాను ఏదో ఒక కంటెంట్ పెట్టాలి పెట్టాలి అని అయితే అనుకుంటూనే ఉంటాను. ఏదో ఒక వీడియో మంచి వీడియో పోస్ట్ చేయాలి అని అయితే. కానీ అన్నీ మంచి వీడియోసే అని ప్రాణం పెట్టి అయితే వీడియోస్ తీసుకుంటాను, ఎడిట్ చేస్తాను. వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత అంటే చేసిన దాకా కూడా నేను ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాను. ఆలోచించిన తర్వాత వ్యూస్ అవన్నీ చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇవన్నీ మనకు అవసరమా అని అయితే. కానీ తప్పదు కదా, కొన్నిటి కోసం కొన్నిటి హ్యాపీనెస్ కోసం పెడుతూనే ఉంటున్నాను వీడియోస్ అనేవి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుంది. మన ఛానల్లో విలేజ్ vlogs అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీరైతే ఖచ్చితంగా షేర్ చేయండి. నాకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల నాకు మరొకరు వీడియో చూస్తారు కదా, నాకైతే షేరింగ్ వస్తుంది కదా, అలానే వ్యూస్ కూడా బాగానే పెరుగుతాయి. మీరందరూ కూడా నా కోసం ఇలా చిన్న హెల్ప్స్ అయితే చేస్తూ ఉండండి. మరో మళ్ళీ మంచి వీడియోతో అయితే వస్తాను. ఈ మనీ సేవింగ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.